ఇది గేరు అంతా ఇంజన్, ఇదంతా ఇదే ఇంజను. ఈ సీట్లు చెప్తే అటు స్టేట్స్ ఒక ఈ రెండు రాష్ట్రాలు తప్ప మిగతా ఏ రాష్ట్రాలలో కూడా ఏం బండి ఇస్తుంది అని కొంతమంది తెలిసి ఉంటుంది, కానీ మిగతా కొంతమంది తెలియదు. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. ఇప్పుడు మన ఈకోనైతే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అన్న ఈ బండిని ఆమ్లైన్ చేస్తున్నారా ఏంది అని అయితే కామెంట్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మన బండి మనం డౌన్ పేమెంట్ ఎంత కట్టినాం, finance ఎంత ఏందనేది అయితే ఇంకా అవన్నీ చెప్పలే కదా. ఈ వీడియోని అయితే ఈ బండిని ఏం చేయబోతున్నాం, అంబులెన్సా ఇంకేదైనా, అండ్ అలాగే మన బండికి ఎంత పడ్డది, finance ఎంత పెట్టుకున్నాం ఏందనేది మొత్తం అయితే క్లియర్గా చెప్తా. ఇంకోటి ఏంటంటే మనకైతే చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఎప్పుడు ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ముఖ్యంగా చాలా చాలా thank you. నాకైతే ఎవరైతే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఈ బండి ఫస్ట్ అయితే దీన్ని అయితే ఆమ్లెట్ చేపించట్లేదు మనం. ఈ బండి స్పెషల్గా మనం ఎందుకు తీసుకున్నాం అంటే allindiatrip కోసం అయితే తీసుకున్నాం. యాక్చువల్గా నాకు eco చాలా eco తక్కువ బడ్జెట్లో వస్తుంది, అండ్ ప్లస్ మనకు కొద్దిగా అమౌంట్ తక్కువ అవుతుంది, లో బడ్జెట్లో అని అయితే మనం eco తీసుకున్నాం. యాక్చువల్గా నాకు దేని మీద చేయాలని ఉందంటే టెంపో ట్రావెలర్ మీద చేయాలని ఉండే. దానికి అమౌంట్ ఎక్కువనే, ఎయిటీన్ నుంచి నైన్టీన్ ల్యాక్స్ దాకా పడుతుంది అనుకుంటా, ఎయిటీన్ నుంచి నైన్టీన్ ల్యాక్స్ ఏమో ఉంది అనుకుంటా. అండ్ అంత బడ్జెట్, మళ్ళీ ప్లస్ దాన్ని మాడిఫికేషన్ అండ్ లోపల ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం చేయించడానికి దానికి కొద్దిగా ఎక్కువ అమౌంట్ అవుతాయి అని చెప్పి ఎయిటీన్ ప్లస్ అవి ఒక టూ ల్యాక్స్ తీసుకున్నా కూడా ట్వంటీ వన్ ట్వంటీ టూ బయట అది ఇది మొత్తం దగ్గర దగ్గర రిజిస్ట్రేషన్ అని అదని finance అని ఇదని చాలా పడుతూ ఉంటుంది. సరే మనం అది తీసుకోలేదు కాబట్టి దాని దాని క్లారిటీ మనకు అనవసరం. అండ్ మనం తీసుకున్న eco వెహికల్ మొత్తానికైతే ఇండియా allindiatrip వేయడం కోసం అయితే తీసుకున్నాం, అంబులెన్స్ అయితే అసలు కాదు. అండ్ మనకు ఎందుకు ఈ వెహికల్ తోని allindiatrip అంటే యాక్చువల్గా మనం ఆల్రెడీ అంబులెన్స్ మీద మ్యాక్సిమం నాకు తెలిసి అన్ని స్టేట్స్ అయితే కవర్ చేసినాం ఇండియాలో. కొన్ని కొన్ని స్టేట్స్ కొద్దిగా మనం ఎక్కువ తిరగని స్టేట్స్ అంటే కొద్దిగా లాంగ్ లాంగ్ ఉన్నాయి. ఏంటి అంటే నేపాల్కు వెళ్ళినాం మనం, పై పైన హిమాచల్ ప్రదేశ్ అండ్ ఇటు సైడ్ పోతే గుజరాత్ అనుకుంటా, కొన్ని కొన్ని కింద ఒకటి కేరళ కూడా పోయినాం, తమిళనాడు కూడా పోయినాం. ఇక్కడ కొన్ని కొన్ని స్టేట్స్ అయితే కవర్ చేయలేదు. అండ్ ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం అంబులెన్స్లో పోయేటప్పుడు ఏమవుతుందంటే మనం పేషెంట్ తీసుకుపోయేటప్పుడు పేషెంట్తో వీడియో చేయలేకపోతున్నాం. అండ్ ప్లస్ ఏదైనా చూపిద్దామన్నా బండి ఆపలేని పరిస్థితి, తిన్నామా మళ్ళీ బండి ఎక్కినామా, హైదరాబాద్లో బండి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఎక్కడ దింపాలో అక్కడికి పోయినాక బండి ఆపుడు లేదు ఏం లేదు, ఇద్దరు డ్రైవర్లను పోవడం, తిన్నాకానే ఆపడం, నిద్ర వస్తే వేరే డ్రైవరు, ఓపిక లేకపోతే వేరే డ్రైవర్కి అట్లా చేంజ్ అవ్వకుండా పోవుడే పోవుడు. ఎక్కడ ఆపి చూపిద్దామన్నా కూడా కొంచెం టైం లేని పరిస్థితి. అండ్ ప్లస్ మళ్ళీ బాడీ వేసుకపోయినా కూడా వాళ్ళని దింపిందాక అదే పరిస్థితి. మళ్ళీ వచ్చేటప్పుడే ఖాళీ, వచ్చేటప్పుడు కూడా ఏమవుతుందంటే మళ్ళీ ఏడ మన కిరాయిలు మిస్ అవుతాయి, ఏడ మనకు కిరాయిలు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు కిరాయిలు వస్తుందో తెలియని పరిస్థితి కాబట్టి దింపంగానే మళ్ళీ ఎమ్మటనే రావాల్సి వస్తుంది. ఇదంతా ఎందుకు లేనిపోని గోలా, ఇదంతా వద్దు అని చెప్పి చాలా ధైర్యం చేసి అయితే వెహికల్ తీసుకోవడం జరిగింది. దీనికి మీరందరి సపోర్ట్ నాకు కావాలని నేను కోరుకుంటున్నా. అండ్ దీనికి బడ్జెట్ ఎంత ఎంత అవుతుంది, మనం డౌన్ పేమెంట్ ఎంత కట్టినాం, finance ఎంత పెట్టినాం అంతా కూడా చెప్తా. అంబులెన్స్లో మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి వీడియోలు కూడా మనకి ఏమవుతుందంటే బండి హైదరాబాద్లో స్టార్ట్ అయితే మళ్ళీ మనం పోయి వాళ్ళని దింపి మళ్ళీ హైదరాబాద్కి వచ్చిందాక ఎన్ని రోజులు పడుతుందంటే రెండు రోజులు మూడు రోజులు ఏమో పడుతుంది అనుకుంటా. ఈ రెండు మూడు రోజులల్లో మనకు వీడియో ఎడిటింగ్ చేయడానికి టైం ఉండట్లేదు. ఫస్ట్ స్టార్ట్ చేస్తే బండి పది గంటలు పన్నెండు గంటలు బండి తోలితే మిగతా పన్నెండు గంటలు మళ్ళీ వండుకోవడం, పది గంటలు తినడం, మళ్ళీ రెండు గంటలు అట్లా వేస్ట్ అయిపోయి వీడియో ఎడిటింగ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. పోయేటప్పుడు మూడు గంటలు అంటే మూడు రోజులు టైం పడుతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత వీడియో ఎడిటింగ్ చేసుకొని తమ్నేల్స్ అని అదని ఇదని ఇక చాలా దగ్గర దగ్గర ఒక ట్రిప్ పోయి మళ్ళీ వచ్చేసరికి వారం రోజులు రెండు వారాలు అట్లా గ్యాప్ వస్తుంది వీడియోలు చేయడానికి. చా టైం సరిపోవట్లేదు. అండ్ మళ్ళీ రెండు వారాలలో మళ్ళీ ఇంకో కిరాయి పేషెంట్ తీసుకుపోవాలన్నా ఏది తీసుకుపోవాలన్నా మళ్ళీ డిలే అవుతూ ఉన్నాయి వీడియోలు. ఇదంతా పరిస్థితి కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్పి నేనైతే ధైర్యం చేసి తీసుకోవడం జరిగింది. ఇదైతే కొద్దిగా నేనైతే డిసిజన్ మీకు కూడా ఫస్ట్ తీసుకునే ముందు చెప్దాం అనుకున్నా, కానీ అస్సలు చేయలేకపోయినా వీడియో. ఆ తొందరలో అంత హడావుడి హడావుడిగా finance కావట్లేదని అదని ఇదని finance కోసం అయితే ఒక దగ్గర దగ్గర ఒక నాలుగైదు రోజులు కష్టపడ్డాం. మధ్యలో సెకండ్ సాటర్డే సండేస్ అని అదేదో ఇంకోటి శివరాత్రి వచ్చింది ఆ మధ్యలోనే. ఇదంతా అనుకోకుండా అనుకోకుండా ఈ మూడు నాలుగు రోజులు సెలవులు రావడం అంతా కథ కథ అయిపోయింది. మన బండికి నెక్స్ట్ క్లారిటీ అయితే మనకు వచ్చేసింది కదా, ఆ allindiatrip అయితే ఇవ్వబోతున్నాం. ఆ తర్వాత ఆల్ ఇండియా తర్వాత నెక్స్ట్ అన్ని వేరే వేరే కంట్రీస్ కూడా పోవడానికి పో ఖచ్చితంగా పోవడానికి ట్రై చేస్తా, పోవాలి కూడా. అండ్ ఆల్ ఇండియా ట్రిప్లో కూడా ఎట్లుంటుంది అంటే అందరిలాగా కాదు మనది. ఎట్లుంటుంది అంటే ప్రతి స్టేట్లో పోయినప్పుడు కొన్ని కొన్ని ఊర్లలోకి పోవడం, అక్కడ ప్రతి డి డిస్టిక్లలో ఆ డిస్టిక్లలో విలేజెస్ మండలమ్స్ వాళ్ళ పద్ధతి ఏంది, వాళ్ళ తిండి ఏంటిది, వాళ్ళ డ్రెస్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం పండిస్తారు, ప్రతి ఒక్కటి ఆ ఏరియాలో. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ ఉంటే మన తెలంగాణలో కొన్ని కొన్ని డిస్టిక్స్ సైడ్స్ ఇప్పుడు సూర్యాపేట సైడ్ ఒకలాగా, ఇంకోటి మెదకు సిద్దిపేట అటు సైడ్ ఒకలాగా, ఇటు పోతే మహబూబ్ నగరు జడ్చర్ల ఇటు సైడు ఇవి ఒకలాగా, అండ్ పోతే మళ్ళీ మనం ములుగు ఏటూరు నాగారం ఒక నాలుగైదు సైడ్ల నుంచి కొన్ని కొన్ని పంటలు పండిస్తూ ఉంటారు. వాటర్ను బట్టి, వాటర్ లేని దాన్ని బట్టి, వాటర్ అసలు లేని సౌకర్యంలో ఎట్లా చేస్తారు, ఏమేమి పంటలు అనేటివి మన తెలంగాణకు మన తెలంగాణ తెలుసు. అండ్ కొద్దిగా ఆంధ్రాది కూడా కొన్ని తెలుస్తాయి. కానీ మనకు కొంతమందికి అవుట్ ఆఫ్ స్టేట్స్ ఒక ఈ రెండు రాష్ట్రాలు తప్ప మిగతా ఏ రాష్ట్రాలలో కూడా ఏం పండిస్తారు ఏందని కొంతమంది తెలిసి ఉంటుంది, కానీ మిగతా కొంతమంది తెలియదు. అండ్ మనం కట్టుకునే బట్టలు, మనం చేసే మన పని ఏందనేది మన ఈ స్టేట్ అండ్ ఆంధ్ర స్టేట్ ఈ రెండు స్టేట్లకు కొంతమంది అవసరం కొద్దిగా కర్ణాటక కొద్దిగా టచ్ ఉంటుంది కాబట్టి కర్ణాటక మన తెలంగాణకు కర్ణాటక టచ్ ఉంటుంది, అండ్ అటు పోతే మహారాష్ట్ర ఇట్లా టచ్ ఉన్నాయి కొన్ని కొన్ని కొంతమందికి ఆ బార్డర్ సైడ్ ఉన్న వాళ్ళకి కొంతమంది తెలుస్తూ ఉంటుంది. కానీ చాలామందికి ఇంకా అవుట్ ఆఫ్ స్టేట్స్ వాటి గురించి వాళ్ళ తిండి ఏంది తెలియదు.
వాళ్ళ వేషధారణ ఏంది, వాళ్ళ తిండి ఏంది, ఫస్ట్ పొద్దుగా లేచిన కానీ వాళ్ళు ఏం చేస్తారు, గొర్రెలు, మేకలు, పొలాలు, గుట్టలు, పుట్టలు ఇవన్నీ కూడా నేను తిరిగి మీకు మీ కళ్ళతో చూసేలాగా మన కెమెరాతోనైతే నేను చూపించబోతున్నా. అండ్ అలాగే మీరు నాకు అదే విధంగా మీరు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా. మీకు ప్రతి ఒక్క విషయం ఏ స్టేట్లో ఎట్లుంటుంది ఏందనేది మొత్తం అయితే నేను మీకు చూపించబోతున్నా. ఎంజాయ్గా మీరైతే ప్రతి ఒక్క వ్లాగుని ఎంజాయ్ చేయాలి. ఇక మన వీడియో చూసుకుంటూ ప్రతి ఒక్కటి నేను మీకు ఎక్స్ప్లోర్ చేస్తా. ఓన్లీ టూరిజమే, ఒక గుడి ఓ లేదా ఒక టూరిజం, ఇక్కడ ఒక మెమోరీ మెమోరియల్, ఒక ఒక ఏమంటారు గోల్కొండ ఫోర్ట్ లెక్కను, ఒక చార్మినార్, తాజ్మహల్ లెక్కను, ఇట్లాంటివే కాకుండా ఆ ఊర్లలో వాళ్ళ వేషధారణలు అన్నీ కూడా నేను చూపించాలని నేను అనుకుంటున్నా. ఒక్కొక్క స్టేట్కి వచ్చేసరికి మ్యాక్సిమం ముప్పై ముప్పై రోజుల నుంచి మొదలు పెడితే రెండు నెలల దాకా కూడా ఒకే స్టేట్లో కూడా వాళ్ళు ఎట్లా తింటారు ఏందనేది కూడా చూపించాలి అని అనుకోనే అని అనుకుంటున్నా. ఎట్లుంటుందో చూద్దాం. మొత్తానికైతే allindiatrip అయితే ఇలా కొనసాగిద్దాం అనుకుంటున్నా. అండ్ మన బండికి finance ఎంత పెట్టినాం, డౌన్ పేమెంట్ ఎంత కట్టినాం అనేది ఇప్పుడు చెప్తా. ఇంకా లోపల కూడా ఏమి ఏంటిది ఎట్లున్నది, మనకు సీట్స్ ఎట్లు వచ్చినాయి ఏందనేది మొన్న డెలివరీ రోజు అయితే కొద్దిగానే చూపించిన, మిగతాదైతే చూపించలేదు. ఎందుకంటే కొద్దిగా చీకటి అయింది, అప్పటికే సెవెన్ థర్టీ ఏమైంది అనుకుంటా. ఆ సెవెన్ థర్టీ టైంలో మన బండి ఎట్లుంది ఏందనేది అయితే చూపించలేకపోయినా. ఒకసారి వెనక ముందు మన బండి లేటెస్ట్ మోడల్ ఎట్లొచ్చింది అనేది చూపిస్తా. మొత్తానికైతే ఇది. అండ్ మన నెక్స్ట్ అయితే మన డౌన్ పేమెంట్ ఎంత, మన finance ఎంత అనేది కూడా నేను చెప్తా. ఒకసారి అయితే మనం ఫస్ట్ అయితే డౌన్ పేమెంట్ వచ్చేసి two lakhs two lakh two lakh one thousand six hundred ఏమంత కట్టినాం. ఆ డౌన్ పేమెంట్ అయితే రెండు లక్షల దాకా కట్టినాం. మొత్తం బండికి వచ్చేసి ఆరు లక్షల తొంభై ఏడు వేలు దాకా పడ్డది. మన బండి వచ్చేసి ఓన్లీ పెట్రోల్ వెహికలే. సిఎన్జి అయితే సిఎన్జి తీసుకుందాం అనుకుంటే సిఎన్జి బెస్ట్, మనకు మైలేజ్ కూడా వస్తుందని. కానీ సిఎన్జి ఏమైందంటే వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఎక్కువ, అంటే ఏడు లక్షలకు ఎనిమిది లక్షల పదివేలు, ఎనిమిది లక్షల తొమ్మిది వేలు దాకా చెప్పారు సిఎన్జితోని. మన eco వెహికల్ అయితే మనకు వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ తగ్గుతుంది కదా, బయట ఫిట్టింగ్ చేయించుకుందాం అనే ఆలోచనతోనైతే తక్కువ చేయించి ఆరు లక్షల తొంభై ఏడు వేలు ఏమో పడ్డది ఇప్పుడు బండి అయితే ఓన్లీ పెట్రోల్తోని. రెండు లక్షలు డౌన్ పేమెంట్ కట్టినాం, అంటే ఆరు లక్షల నుంచి తొంభై ఏడు వేలు పోతే నాలుగు లక్షల తొంభై ఏడు వేలు finance పెట్టేసినాం. మనకు పైన ఎంత పడుతుందంటే వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఏమో పడుతుంది అన్నాడు ఇంట్రెస్ట్. సరే, ఎందుకంటే మనకు కూడా అమౌంట్ బడ్జెట్ లేవు, ఆ టూ ల్యాక్స్ కూడా మనం కొద్దిగా ఇబ్బంది పడుకుంటేనే వాళ్ళతో వీళ్ళతో కొద్దిగా అడ్జస్ట్ అయ్యి ఆ టూ ల్యాక్స్ పెట్టడం జరిగింది. అండ్ ఈ finance వచ్చేసి మనం ఫోర్ ఇయర్స్ దాకా పెట్టుకున్నాం. ఫోర్ ఇయర్స్ అంటే వన్ ఇయర్కి twelve months, twelve twelve twenty four forty eight forty eight months అయితే ఈఎంఐ పెట్టేసినాం. మనం ప్రతి నెల వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందల దాకా ఈఎంఐ అయితే పే చేయాలి. మన బండికి ఆల్ ఇండియా ట్రిప్కు, పెట్రోల్కు and plus E M I thirteen thousand eight hundred and మన ఖర్చులు అవన్నీ చాలా బడ్జెట్ అవుతున్నాయి. అయినా కూడా చాలా ధైర్యం చేసి అయితే చేస్తున్నా. అండ్ అట్లాగే మీ సపోర్ట్ కూడా కావాలి. అండ్ మన బండి అయితే ఫస్ట్ వచ్చేసి ఉంది కదా, ఇది ఫస్ట్ ముందట వచ్చేసి అయితే ఎయిర్ బ్యాగ్స్ ఇటు సైడ్ ఇచ్చిండు, దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసినాయి. ఇదైతే ఇది మనం అదో ఇదో పెట్టుకోవడానికి పేపర్స్, ఇంకా అట్లనే ఇంకేమైనా చిన్న చిన్నవి ఉంటే ఇలా పెట్టుకోవచ్చు అన్నట్టు. డాష్ బోర్డు అండ్ ఏసీ, కూల్గా పెట్టుకోవడానికి ఒకటి, హీట్ పెట్టుకోవడానికి, ఇక్కడ కాళ్ళకు ఎట్లా రావాలనేది అడ్జస్ట్, సైడ్ ఇండికేటర్స్. ఇక్కడ ఇక్కడ ఒక మనిషి, ఇక్కడ ఒక మనిషి అంతే. ఈ మ్యాక్సిమం ఇవన్నీ ఎట్లుంటుంది అంటే మాడిఫై, లోపల మాడిఫై చేపిస్తాం. మనకు బెడ్ ఉంటుంది, బెడ్ అదంతా చేపిస్తూ ఉంటాం. అదంతా ఎట్లుంటుంది అనేది మనం మాడిఫై చేయించేటప్పుడు అంతా కూడా చూపిస్తా. అండ్ వెనకొచ్చేసి వెనకైతే ఇది అయినా ఇక్కడ ఒక ఒకటి రెండు మూడు ముగ్గురు అయితే కంఫర్ట్గా కూర్చోవచ్చు. అడ్జస్ట్ అయితే మాత్రం నలుగురు కూర్చోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ ప్లేస్ కూడా మంచిగా ఉంది కాళ్ళు ఇట్లా పెట్టుకోవడానికి. ఇంకా వెనక ప్లేస్ బాగుంటుంది, వెనక సామాన్ ఇక గట్టిగానే పెట్టుకోవచ్చు. మనకు వెనక చూసారు కదా, ఇది వెనక మొత్తం ఇట్లా తీయచ్చు. ఇది కథ, ఇది అంతా. ఈడ సామాన్ గిట్లా మనకి ఏదన్నా ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక ఈ సీట్లు అయితే ఏవి ఉండవు. మనకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయిన రిజిస్ట్రేషన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఆ రిజిస్ట్రేషన్ పేపర్స్ రాగానే ఎమ్మటనే టీఆర్ పేపర్స్ రాగానే ఎమ్మటనే షోరూమ్ నుంచి తీసుకొని పోయి టాకా టాకా రిజిస్ట్రేషన్ చేయించుకొని పనులన్నీ స్టార్ట్ చేయించడం. మన టీఆర్ నెంబర్ వచ్చేసి T S zero nine G R T zero four double six. మనకైతే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇదే నెంబర్ అయితే ఉండదు, నెంబర్ అయితే మారిపోద్ది. ఇది ముచ్చట. మనకు ఇక్కడ ఉంది కదా స్టెప్నీకి అయితే కింద ఉంటుంది. స్టెప్నీ వచ్చేసి ఇక్కడ కింద ఉంది కదా, మనకు అట్లనే ఒక టైరు కనుక అనుకోకుండా అట్లనే పంచర్ అయినా ఏదైనా కూడా ఈ స్టెప్నీ అయితే కిందికి వంగి ఇదంతా ఇక్కడ ఒకటి కూడా వీక్తే ఇక్కడ ఉంటుంది సెట్టింగ్ అనేది. అది చేస్తే స్టెప్నీ అయితే కూడా వీక్కోవచ్చు. నిన్ననే మనమైతే యాక్సెసరీస్ ఇవన్నీ వేయించినాం కదా, యాక్సెసరీస్ ఇవి ఇవి వేయించినాం. ఈ చిన్న చిన్న పనులు మనకు రిజిస్ట్రేషన్ చేయించేటప్పుడు ఏవి అడ్డం రాకుండా ఏవైతే ఏమేమైతే అడ్డం రావో వాటి వరకు అయితే చేయించినాం. ఇక రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రం మాడిఫికేషన్ స్టార్ట్ అయిపోతుంది. బయట అది ఇది అంతా. మరి ఆ మాడిఫికేషన్ లోపల ఇంటీరియర్ ఎట్లయితుంది ఏంది ఎక్కడ చేపించాలనేది క్లారిటీ అయితే లేదు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంటీరియర్ డిజైనింగ్ చేసే వాళ్ళు ఉన్నా, బయట డిజైన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా కొంచెం కామెంట్ చేయండి, వాళ్ళతోనైతే చేయించుకుందాం. వాళ్ళ వర్క్ ఎట్లుంటుందో దాన్ని బట్టి అయితే మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా చాలా మంచిది కదా. ఇదైతే ఇది finance అయితే అంత, డౌన్ పేమెంట్ అయితే అంత, మొత్తానికైతే ఇది మనదంతా ముచ్చట. లాస్ట్ ఫైనల్ ఎట్లుంటుంది అనేది అయితే ధైర్యం సాహసాలు ఇవన్నీ అయితే చేస్తున్నా. ఏ రోజు కూడా ఇంత రిస్క్ తీసుకోలే. పద్నాలుగు వేలు ఈఎంఐ, ఇంకా మన పెట్రోల్ ఖర్చులు అండి నా ఖర్చులు అంటే తర్వాత ముచ్చట అదంతా. వెనక మనకు టైరు స్టెప్నీ టైర్ చూపించిన కదా, కానీ అది లేపుకోవాలంటే ఎట్లా, ఇంకా ముందు బానట్ ఒకటి, ఇంజన్ ఎక్కడ ఉంటుంది అది కూడా చూపిస్తా. ఇప్పుడు ఇది ఉంది కదా, బానట్ లేపడానికి ఇది ఇట్లా గుంజితే బానట్ ఆడ టిక్కున ఇక్కడి నుంచి ఆడికి వైర్ కనెక్షన్ ఉంటుంది. ఆ వైర్ కనెక్షన్ ద్వారా ఏమవుతుందంటే బానట్ ఇట్లా లేస్తుంది కొద్ది. ఇంతసేపు ఇంత గ్యాప్ లేదు కదా, అది లేపగానే మనకు బానట్ ఇట్లా లేస్తుంది అన్నట్టు. లేచినాక ఇక్కడ బటన్ ఉంటుంది, ఆ బటన్ తోటి పైకి లేపుకోవాలి. ఇప్పుడు ఈ బటన్ ఉంది కదా, ఇట్లా పైకి అనగానే బానట్ లేస్తుంది. ఈ పుల్లు ఉంది కదా, ఈ పుల్ల ఈ పుల్లు ఈడ పెట్టాలి. ఇక కథ ఇక మనకి బానట్ అనేది కిందికి అసలే రాదు, ఈయనే ఉంటుంది ఎంతసేపటికి. కాకపోతే ఇది కొద్దిగా జర సపోర్ట్కి ఇది పుల్ల. ఇదైతే కూలెంట్. మనకి ఎప్పుడైతే ఇంజను ఈడు ఈడు కాకుండా మంచిగా కూలెంట్ ఈ రేడియేటర్లకు వాటర్ పోయి ఇంజన్ మంచిగా కూల్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇలా తక్కువ అవుతాయో ఇలా నుంచి వీళ్ళకు ఇలా పైపుల నుంచి ఇలా వస్తూ ఉంటాయి. ఇంకోటి ఇది ఉంది కదా, ఇదైతే బ్రేక్ ఆయిల్. మనకు బ్రేక్ పడాలంటే ఇలా ఆయిల్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటుంది. ఇలా ఫుల్లే ఉంది మనకు, ఈ మ్యాక్సిమం వరకు ఉండాలి. దీనికంటే కిందికి వచ్చిందంటే ఖచ్చితంగా మళ్ళీ ఆయిల్ పోసుకుంటూనే ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వైపర్. మనం అట్లనే లాంగ్ పోయినప్పుడు నైట్ టైంలో జర్నీ చేసేటప్పుడు కానీ ఏమన్నా దుబ్బ ఏరియాలల్లో లారీలు అవి ఉంటాయి కదా, ఆ లారీలు పోయేటప్పుడు ఏమైందంటే మన అద్దం మీద మొత్తం పడుతూ ఉంటుంది దుమ్ము. అప్పుడు వైపర్లు ఆన్ చేసుకుంటే దానంతట అదే వాటర్ కొట్టుకొని దానంతట అదే దూడ్చుకుంటూ ఉంటుంది. మీకు చూపిస్తా తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో వైపర్ ఎట్లా పనిచేస్తుంది ఏందనేది. చాలామంది తెలిసే ఉంటుంది ఇవన్నీ, కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. అన్న వాళ్ళ కోసం అన్న వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. ఇదైతే వైపరు. అండ్ కూలెంట్ అయితే తక్కువైనప్పుడల్లా మనకు ఇప్పుడైతే ఫుల్లే ఉంది, ఈడి వరకు ఉండాలి కరెక్ట్. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఈడికి లో ఈ ఫుల్ ఈడికి ఉండాలి ఖచ్చితంగా. మ్యాక్సిమం మనకు సర్వీసింగ్ ఇప్పుడు వెయ్యి కిలోమీటర్లకు అని చెప్పారు, లేదా వన్ మంత్ వెయ్యి కిలోమీటర్లు పోకపోయినా కూడా వన్ మంత్ లోపు, ఒకవేళ వన్ మంత్ లోపు అయితే ఖచ్చితంగా వన్ మంత్ దా వన్ మంత్ కల్లా కరెక్ట్ సర్వీసింగ్ పోవాలన్నారు. వెయ్యి కిలోమీటర్ దాటినా దాటపోయినా అదే వెయ్యి కిలోమీటర్లు వన్ మంత్ లోపల వెయ్యి కిలోమీటర్ దాటితే ఖచ్చితంగా సర్వీసింగ్ పోవాలి. ఆ సర్వీసింగ్ అప్పుడు వాళ్ళే చూసుకుంటారు ఇవన్నీ. ఒకవేళ మనకు ఆల్రెడీ ఇంతకుముందు మనం బండ్లు తోలినాం కాబట్టి మనకు కూడా తెలిసి ఏం తక్కువైంది ఏం ఏం కథ అనేది. తక్కువైనప్పుడు ఏముంది, కూలెంట్ ఆయిల్ ఇలా పోసుకోవచ్చు, బ్రేక్ ఆయిల్ మనకు తెలిసిందే, ఇదంతా మనకు తెలిసిందే. మొత్తం అయితే ఈడ సెట్ మన బానట్లు ఉండేది అయితే ఇవి. ఇదైతే జాకీ రాడు. మనకు టైర్ పంచర్ అయినప్పుడు జాకీ అయితే ఇది తీసుకొని పెడతారు. కొన్ని కొన్ని జాకీలు ఎట్లుంటాయి అంటే రౌండ్ రాడ్ పెట్టి తిప్పి ఇట్లా లేపుతూ ఉంటారు. అవి వెయిట్ వెయిట్ వెహికల్స్కి వస్తూ ఉంటుంది. మ్యాక్సిమం కార్లకు, చిన్న చిన్న వెహికల్స్కి, వాటికి వీటికి ఈ బండి ఇది సరిపోతుంది జాకీ లేపడానికి. కింద పెట్టి మనకి ఇంత పెద్ద పుల్ల వస్తుంది. ఈ పుల్ల ఉంది కదా, ఈ పుల్ల తీస్తే ఇప్పుడు ఇదంతా తీయాలంటే కొద్దిగా ఇక ఈ పానా పెట్టి ఇదంతా తీసి ఊడబీకాలి. ఇప్పుడు కొద్దిగా మనం తర్వాత ఎప్పుడన్నా వీలు ఉన్నప్పుడు చూపిస్తా. ఇది బయటికి తీసి దాని కింద పెట్టి ఈ మనకు లాంగ్ వస్తుంది అన్నట్టు ఈ రాడు మనం తిప్పుకోవచ్చు, బయట ఉండే తిప్పుకోవచ్చు, అంత పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బానట్లు అయితే ఇవి ఉంటాయి. మళ్ళీ ఇంకా మనకు ఇంజన్ వచ్చేసి ఎక్కడ ఉంటుంది ఈ అనేది చూపిస్తా. ఇప్పుడు ఈ సీటు మనం ఈ సీట్లో ఇవన్నీ ఉంటాయి క్లిప్పులు. ఈ సీటు ఈ సీటు ఉన్నాయి కదా క్లిప్పులు, ఇగో ఏదో క్లిప్పు, ఈ క్లిప్ లేపాలి. మా అమ్మ చాలా గట్టిగా ఉంది. అమ్మా ఊసింది ఊసింది.
ఉంది కదా ఒకసారి చూసుకుంటే బ్యాటరీ, ఇంకా పోతే ఇదంతా ఇంజనే, ఇది గేరు, ఇదంతా ఇంజన్, ఇదంతా ఇదే ఇంజను. ఈ సీట్లు లేపితే అటు కొద్దిగా పడుతుంది. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ సీట్లో మ్యాక్సిమం మనకు ఫ్యూజులు కానీ గీజులు కానీ అన్నీ ఏమైనా పోయినాయా ఉన్నాయా లేవా అని ఈయనే చూసుకోవచ్చు. ఇదైతే బ్యాటరీ మనకు ఈడొచ్చింది బ్యాటరీ. మ్యాక్సిమం eco వెహికల్కి అన్నిటికీ ఇటే. మరి కొన్ని కొన్ని మోడల్స్కు మరి ముందు గిట్ల వచ్చిందేమో నాకు ఐడియా లేదు. ముందైతే ఏ బండికి రాలే, ఇంతవరకు చూడలే. మనకైతే ఇంత ఎంత ఇది పవర్ ఎంత ఉంటుంది అనేది మనకు అంత ఐడియా లేదు. చిన్నదే బ్యాటరీ కొద్దిగా. దీన్ని మాత్రం మనం పెద్ద పెద్ద లైట్లు హారన్లు గీరన్లు వాడితే ఆ బ్యాటరీ ఎన్ని రోజులు వస్తుందో. ఇంత చిన్న బ్యాటరీ మనకు బైక్ కంటే డబుల్ ఉంటట్టుంది ఇది, అంతే కావచ్చు. ఇంజన్ ఆయిల్ ఇక్కడ ఇంజన్ ఆయిల్ ఇక్కడ పోసుకోవాలి. ఇంజన్ ఆయిల్ మనం చెక్ చేసుకోవచ్చు. ఇదొకటి. ఇంకో ఫ్యూజులు అయితే ఇంకో ఈడు ఉంటాయి, ఫ్యూజులు ఉన్నాయి కదా. ఈ లైట్ల ఫ్యూజులు లైట్ల ఫ్యూజులు అయితేంది లోపలి ముందటి ఈ లోపల డాష్ బోర్డ్ లైట్లు వెలగడానికి, సైడ్ లైట్లు వెలగడానికి ప్రతి ఒక్క దానికి ఫ్యూజులు ఏదైనా ఉన్నా ఏదైనా పోయినా ఎక్కడనే చూసుకోవాలి. ఎక్స్ట్రా ఇన్ని ఇచ్చారు, అన్నీ ఇన్ని ఇచ్చారు, ఇవి ఉన్నాయి కదా. గట్లనే ఏదైనా పోయినా ఇప్పుడు ఇక్కడ టెన్ అని ఉన్నది, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఉన్నది, ఇక్కడ ఫిఫ్టీన్, ఇక్కడ థర్టీ ఉంది. ఇక్కడ మనకు థర్టీ ఇచ్చిండు, ట్వంటీ ఫైవ్ ఇచ్చిండు, ట్వంటీ ఇచ్చిండు, ఫిఫ్టీన్ ఇచ్చిండు, మళ్ళీ టెన్ ఇట్లా ఇచ్చిండు. మనకి ఎక్స్ట్రా కొన్ని ఇచ్చిండు అన్నట్టు. వీటిని మనం వాడుకోవచ్చు అప్పుడప్పుడు. ఎప్పుడైనా మనకు గట్టిన ప్రాబ్లం అయినా లైట్ పోయినా ఏదైనా ఉన్నా కూడా అట్లా వాడుకోవచ్చు. ఇంజన్ అయితే ఇది మనకు హీట్ గిట్ల ఏది రాకుండా ఈ సీట్ కిందికి ఇగో సిల్వర్ కవర్ కూడా ఇచ్చారు. మనకు అంత పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నప్పుడు బ్యాటరీ ఒకటి సపరేట్ చేయించుకోవాల్సిందే. ఈ చిన్న బ్యాటరీ మీద అయితే అసలు నడవదు కథ, ఏమాత్రం కథ నడవదు. ఇక మన కథ నడవాలంటే ఖచ్చితంగా కొత్త బ్యాటరీ వేయించాల్సిందే ఇంకోటి. అది ముచ్చట మొత్తానికి. మళ్ళీ ఎట్టున్నాయి అట్లా ఫిట్ చేసుకోవాలి. అమ్మ మంచిగా మళ్ళీ అతుకు పెట్టుకోవాలి ఎట్ట ఎట్ట. ఇది ముచ్చట. ఇంకా మొత్తానికి ఇంకేమైనా ఎక్స్ప్లెయిన్ చేయలేదా? మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన. మనకు సిఎన్జి గిఎన్జి అయితే ఏది లేదు. సిఎన్జి అనేది మాత్రం తర్వాత ఫిట్ చేపిస్తా. దానికి వచ్చేసి బయట ఎంత అయితే నేను కనుక్కోలే. ఇంకా ఫస్ట్ రిజిస్ట్రేషన్ కోసమే బాగా రిజిస్ట్రేషన్ మీదనే బాగా పడ్డది. రిజిస్ట్రేషన్ అయితే మనం ఏం చేయించినా ఏం కాదు, అదొక్క పనే ఉంది. మనం ఏది చేయించినా కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పోయి ఏది చేపిద్దా, ఇది ఎందుకు పెట్టించినావు, అది ఎందుకు పెట్టించినావు, అది ఇదని ఇక చాలా ఉంటాయి. వాళ్ళ ప్రాసెస్ వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు ఉంటూనే ఉంటారు కాబట్టి ఇక మనం ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సీట్ ఉండదు, ఏది ఉండదు. ఇది ఇక్కడ కూర్చున్న ముగ్గురికి మూడు సీట్ బెల్టులు, ముగ్గురికి కూర్చోవడానికి మూడు సీట్ బెల్టులు, ఇద్దరికి ఫైవ్ సీటర్ కాబట్టి ఐదు ఐదు ఐదుగురే కూర్చోవాలి అన్నట్టు. అంతే. మనం వచ్చేసి one point two litre five seater eco A C vehicle మనదైతే.
అండ్ చాలామంది అడ్వైజ్ చేశారు సెకండ్ హ్యాండ్లో తీసుకోపోయినామన్నా, సెకండ్ హ్యాండ్లో తీసుకోపోయినామన్నా అని. కానీ సెకండ్ హ్యాండ్లో తీసుకుంటే ఏమైందంటే మనం లాంగ్ లాంగ్ పోతూ ఉంటాం, ఎక్కడెక్కడికో పోతూ ఉంటాం. ఎక్కడికెక్కడికో పోయినప్పుడు ఏమైందంటే గట్లేని లేనిపోని ప్రాబ్లం ఏ వచ్చినా ఏది ఉన్నా ఏది పోయినా ఓ రూపాయి ఎక్కువైనా మంచిదే, కానీ మనిషి సేఫ్టీ కావాలి, మనిషి ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోనే మనం అయితే కొత్త వెహికల్ అయితే తీసుకో తీసుకోవడం జరిగింది. మన రిజిస్ట్రేషన్కు పోయే వీడియో ప్రతి ఒక్క వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈఎంఐ ఫోర్టీన్ థౌజండ్, పెట్రోల్ ఖర్చులు, తిండి, ఇవంతా తిరగడం, ఫాస్ట్ ట్యాక్స్ అవన్నీ ఇది ఉంటుంది అన్నట్టు ముచ్చట. మొత్తానికైతే ఇది. ఇంకేమన్నా ఇంకా డీప్ ఇంకేమన్నా కావాలన్నా కూడా మీకు ప్రతి ఒక్కటి నేను వివరిస్తా. అండ్ మన వీడియో ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసుకుంటూనే చూడాలి. అలాగే మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ఇంకా ఇప్పటివరకు ప్రజెంట్ ఎవరైతే మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైతే సపోర్ట్ చేస్తారో చాలా చాలా thank you వాళ్ళకైతే. ముందు ముందు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. అండ్ జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.